శ్రీ గురుభ్యో నమః. నిరవద్య. అవద్య అంటే నింద, నిరవద్య అంటే నింద లేనిది. నిందకు కారణం అవిద్య. అమ్మ విద్య అవిద్యా స్వరూపిణి. అవిద్యలో ఉన్నప్పటికీ అవిద్యా ప్రభావం అమ్మను అంటదు. మట్టిలో ఉన్న బంగారం బంగారమే కదా. అవిద్యా వికారం ఉన్నవారు అవద్య నరకాన్ని చవిచూస్తారు. చింత, దుఃఖము, బాధ, భయము, ద్వేషము, ఈర్ష్య, గర్వము, అసూయ మొదలైన భావములతో ఉన్నవారందరూ అవద్య నరకంలో ఉన్నవారే. ఈ అవద్య నరకాన్ని నుండి మనల్ని తప్పిస్తుంది కాబట్టి అమ్మ నిరవద్య. నిరవద్య అంటే ఏ వేదన లేని అమ్మ. తనకు శరణుజొచ్చిన భక్తులకు కూడా ఏ వేదన లేకుండే చేసే అమ్మ అని అర్థం. అమ్మ గురించి ఏమైనా చెబుదామంటే చెప్పడానికి ఏమీ లేనిది, అంటే నిందించడానికి వంక పెట్టడానికి ఏమీ లేనిది. బంగారం బంగారంగా ఉంటే వంకలు పెట్టడానికి ఏముంటుంది? అదే బంగారంతో ఓ బొమ్మ చేసినప్పుడు ముక్కు బాగాలేదనో కళ్ళు బాగాలేదనో వంకలు పెట్టొచ్చు. అలాగే అమ్మ బంగారు తల్లి. అమ్మలో ఏ వంకలు ఉండవు. ఆ బంగారంతో చేసిన బొమ్మలు వస్తువులే ఈ సకల సృష్టి. ఆకాశాన్ని పోల్చడానికి మరో వస్తువు లేనట్టు అమ్మను పోల్చడానికి మరో వస్తువే లేదు. అమ్మవారిలో వంక పెట్టేవి, నిందింపదగినవి అంటూ ఏమీ ఉండవు. అమ్మ పరిపూర్ణం. పరిపూర్ణంలో లోపాలుండవు, వంకలుండవు, బాధలుండవు. నిరవద్య అంటే లోపములకు అతీతమైనది, నిందకు ఆస్కారం లేనిది. ఇది కేవలం నైతిక శుద్ధి కాదు, ఇది అస్తిత్వ శుద్ధి. నింద ఎలా పుడుతుంది? నింద ఎప్పుడూ వస్తువులోనో వ్యక్తిలోనో ఉండదు, అది చూసే మనస్సులోనే పుడుతుంది. ఆ మనస్సు అవిద్యతో కప్పబడినప్పుడు భేదబుద్ధి పుడుతుంది, లోపాల అన్వేషణ మొదలవుతుంది. అందుకే శాస్త్రం చెబుతుంది, అవిద్యాకల్పితమే దోషదర్శనం అని. అవిద్య ఉన్న చోట నింద తప్పదు. అమ్మ విద్య అవిద్యా స్వరూపిణి ఎలా అంటే, అమ్మనే జ్ఞానంగా అనుభవించిన వారికి ఆమె విద్యాస్వరూపిణి. అదే అమ్మను భేదబుద్ధితో చూసిన వారికి ఆమె అవిద్యా స్వరూపిణిగా అనుభవం అవుతుంది. ఇది అమ్మలో మార్పు కాదు, చూసేవారి దృష్టిలోని మార్పు. సూర్యుడు అంధకారానికి కారణం కానట్లే అమ్మ కూడా అవిద్యకు కారణం కాదు. కానీ అవిద్య ఉన్న చోట ఆమెనే కారణమని భావిస్తారు. అవిద్యలో ఉన్న అవిద్య అంటదు అన్న తత్వం బంగారం మట్టి ఉపమానం ఇక్కడ లోతైనది. మట్టి మీద పడి ఉన్న బంగారం మట్టిగా మారదు. అవిద్యలో వ్యక్తమవుతున్న అమ్మ కూడా అవిద్యకు లోబడదు. అందుకే ఆమెను మాయాధీశ్వరి, మాయాతీత అని శాస్త్రం పిలుస్తుంది. అవద్య నరకం అంటే ఏమిటి? ఇది లోకాంతర నరకం కాదు, ఇది మానసిక నరకం. చింత, దుఃఖం, భయం, ద్వేషం, ఈర్ష్య ఇవి శిక్షలు కాదు, ఇవే నరకం.
ఈ భావాలు ఉన్నంతకాలం మనిషి నరకంలోనే జీవిస్తున్నాడు. ఈ నరకానికి కారణం దేవుడు కాదు, అవిద్య. అమ్మ ఎందుకు నిరవధ్య? అమ్మ అవిద్యను తొలగించేది, భేదబుద్ధిని కరిగించేది, నేను నాది అనే గోడలను కూల్చేది. అందుకే ఆమెను శరణు పొందిన వారికి నరకం నుంచి విముక్తి. అమ్మను చేరడం అంటే ఎక్కడికో వెళ్ళడం కాదు, అవిద్య నుంచి వెనుదిరగడం. చెప్పడానికి ఏమీ లేనిది అంటే నిజమైన పరిపూర్ణతకు వర్ణన ఉండదు అని అర్థం. వర్ణన అన్నది ఎప్పుడూ పరిమితానికి మాత్రమే సాధ్యం. అమ్మ అపరిమితం కాబట్టి నిందించడానికి ఏమీ లేదు, పొగడడానికి కూడా ఏమీ లేదు. అదే ఆమె మౌన మహిమ. బంగారం బొమ్మ ఉపమానం. అమ్మ స్వరూపం నిరాకారం, నిర్గుణం, పరిపూర్ణం. ఆమె నుండి వ్యక్తమైన సృష్టి ఆకారం, గుణం, భేదం, వంకలు. ఈ భేదాలు కనిపించేది బొమ్మలలో మాత్రమే, బంగారంలో కాదు. లోపాలు కనిపించేది సృష్టిలో మాత్రమే, సృష్టికర్తలో కాదు. చివరి తత్వం ఆకాశాన్ని ఇంకొక వస్తువుతో పోల్చలేనట్లే అమ్మను ఇంకొక ప్రమాణంతో కొలవలేం. అమ్మ పరిపూర్ణం. పరిపూర్ణంలో లోపాలుండవు, వంకలుండవు, వేదనలుండవు. అది తెలుసుకున్న క్షణమే మనలోని అవధ్య నరకం కరుగుతుంది. అదే అమ్మ కృప.